కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని చింతల మానపల్లి మండలం రణవెల్లి గ్రామం నుండి టేకంగూడ వరకు రోడ్డు పనులు నిర్వహిస్తున్నారు. అట్టి రహదారి పనులను ఫారెస్ట్ అధికారులు వచ్చి ఇది ఫారెస్ట్ భూమి అంటూ రోడ్డు వేయరాదని చరవాణి ద్వారా సంప్రదించి మీరు రోడ్డు వేయొద్దని పనులను వెంటనే ఆపివేయాలని కాంట్రాక్టర్లను కోరడం జరిగింది. అందులో కాంట్రాక్టర్లు రణవెల్లి గ్రామంలోకి గ్రామ పెద్దలను మనుషులకు చెప్పడం జరిగింది. అనంతరం రణవెల్లి గ్రామస్తులు రహదారిపై ధర్నా నిర్వహించారు. గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో రోడ్డు సౌకర్యం కల్పించాలని, వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. రహదారి ఫారెస్ట్ ల్యాండ్ కాదని, ఇది కొత్తగా ఏం కాదంటూ గత 30 సంవత్సరాల నుండి రోడ్డు ఉందని, కొత్త రహదారి ఏం కాదని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులకు కలెక్టర్కి విజ్ఞప్తి చేశారు. రణవెల్లి గ్రామ పెద్దలు తిప్పర్తి శంకరి మాట్లాడుతూ మా గ్రామంలో రోడ్డు సౌకర్యం కల్పించాలని ఉన్నత అధికారులను, ప్రజాప్రతినిధులను కోరగా తక్షణమే పై అధికారులు స్పందించి గత 30 సంవత్సరాలుగా ఉన్న రహదారి పనులను పూర్తి చేయాలని, లేకపోతే రణవెల్లి గ్రామస్తులంతా జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని, అభివృద్ధి పనులను అడ్డుకోవద్దని అధికారులపై ఆగ్రహించారు. ఈ కార్యక్రమంలో తిప్పర్తి శంకర్, రణవెల్లి గ్రామస్తులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
స్కూల్ పోవడానికి కూడా ఈ రోడ్ మాకు చాలా అవసరం. ఇక్కడ బ్రిడ్జి కూడా మాకు చాలా అవసరం ఉంది. దయచేసి ఈ రోడ్లను ఆపకండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లతో మాట్లాడి అధికారులు ఈ సమస్యను పరిష్కరించి మాకు న్యాయం చేయాలని గ్రామ ప్రజలందరి తరపున కోరుచున్నాము. నమస్కారం.